Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్ అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు నగరంలోని మాగుంట లేఔట్ జి మార్ట్ సమీపంలో అత్యంత ఆధునిక హంగులతో ఏర్పాటు చేసిన ఎసెన్స్ అండ్ ఎరా బ్యూటీ పార్లర్ ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి కోటంరెడ్డి సుజిత, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ ప్రారంభించారు. నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేని విధంగా విశాల ప్రాంగణంలో బ్యూటీ పార్లర్ ను తోట వజ్రావతి ఏర్పాటు చేయడం అభినందనీయమని కోటంరెడ్డి సుజిత, భానుశ్రీ అభినందించారు. ఎసెన్స్ అండ్ ఎరా బ్యూటీ పార్లర్ యజమాని తోట వజ్రావతి మాట్లాడుతూ నెల్లూరు మహిళలకు అత్యాధునికంగా బ్యూటీ సెలూన్ అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో తోట శ్రీధర్, డాక్టర్ లావణ్య, డాక్టర్ దివ్య, ఎన్ఎల్ హాస్పిటల్ చైర్మన్ నాగేంద్ర ప్రసాద్, టీడీపీ నాయకులు గూటూరు శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
వజ్రావతి చాలా ఎక్స్పెన్సివ్గా చాలా బాగా పెట్టారు. దీన్ని అందరూ నెల్లూరులో మహిళలందరూ ఉపయోగించుకోవాలని నేను మనవి చేస్తున్నాను. Once again congrats.
నమస్కారం. ఈరోజు నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో ఎసెన్స్ అండ్ ఈరా వజ్రావతి ఈరోజు ఈ బ్యూటీ సెలూన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మన సోదరురాలు సుజిత కోటంరెడ్డి గారు దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు చాలా పెద్ద ఎత్తున, అంటే మనం నెల్లూరు లాంటి టౌన్స్లో ఇంత పెద్ద ఎత్తున మనం ఎక్స్పెక్ట్ చేయం, జనరల్గా చిన్నగా ఉంటుంది. ఈరోజు 3500 స్క్వేర్ ఫీట్ ఎత్తున చాలా సొఫిస్టికేటెడ్గా చాలా మంచి ఎక్విప్మెంట్తో ఈరోజు తను స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా నెల్లూరు మహిళలందరూ కూడా దీన్ని విజిట్ చేసి ఇక్కడున్న అన్ని సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ దానికి ఆల్ the best తెలియజేస్తున్నాను.
చేసిన మహిళలందరూ, ఫ్రెండ్స్ అందరూ, మీడియా అందరికీ నా నమస్కారాలు. ఈ ఈస్థెటిక్ ఇరాని ప్రారంభోత్సవం చేసిన వజ్రావతి గారు చాలా మోడర్న్గా హైటెక్ స్టైల్లో సిటీకి మించిన రీతిలో ఉన్నది. ఈస్థెటిక్ కూడా ఇక్కడ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి అనుకొని చెప్తుంటే హైదరాబాద్ సిటీస్కే కాదు, ఇక్కడ వచ్చే అందరూ దీన్ని యూజ్ చేసుకొని చక్కగా సౌలభ్యంగా కంఫర్ట్స్ అన్నీ బాగున్నాయి. ఇలా ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలని విష్ చేస్తున్నాను.
చేయటం చాలా హ్యాపీగా ఉంది. లైక్ ఇంత ఈస్థెటిక్గా లైక్ మన నెల్లూరులో ఫస్ట్ టైం, అది కూడా like for women, only for women అనేది చాలా హ్యాపీగా ఉంది. లైక్ చాలా అడ్వాన్స్ టెక్నాలజీతో స్టార్ట్ చేస్తున్నారు. చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. లైక్ అందరు యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ ఉన్నారు. అక్క, అందరికీ నా ధన్యవాదములు. ఇక్కడ మంచి అంటే ఒక కార్పొరేట్ స్టైల్లో ఓన్లీ ఫర్ ఉమెన్స్ అనేది నెల్లూరులో ఈ డిస్టిక్ వైడ్ లేదనుకొని నేను అనుకుంటున్నాను. డిస్టిక్ వైడ్ లేదు, ఓన్లీ ఫర్ ఉమెన్స్. అన్ని ఫ్రాంచైజీస్ అన్ని యూనిసెక్స్ పార్లర్సే ఉన్నాయి, కానీ ఓన్లీ ఉమెన్స్ కోసమే. నేను ఆల్రెడీ 25 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. 25 ఇయర్స్ ఈ నెల్లూరు ఉమెన్స్కి ఏదో ఒకటి నేను అందించాలనుకున్నాను. కాబట్టి ఓన్లీ ఉమెన్, ఆ ఉమెన్స్ కోసము వాళ్ళకంటూ ఒక సెక్యూరిటీ, ఒక వాళ్ళకి ఏం కావాలి, అంతా సిటీస్కి వెళ్ళకుండా ఇక్కడే అన్ని సర్వీసెస్ అన్నీ ఇస్తాము. సర్వీసెస్ అంతా కంఫర్ట్ జోన్లోనే ఉంటుంది. అన్నీ మీకు అంటే వర్క్ జెన్యున్ ఉంటుంది. ఫస్ట్ వాళ్ళకి comfort zone, main comfort zone ఇస్తాం. ఏదైనా వాళ్ళ కంఫర్ట్ దానికోసమే పనిచేస్తాం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్ అప్డేట్స్ చూద్దాం.
డిసెంబర్ 31 నుండి జనవరి 4 వరకు విశాఖపట్నంలో నిర్వహించే సిఐటియు అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ నెల్లూరు బాలాజీ నగర్లోని డాక్టర్ రామచంద్రారెడ్డి భవన్లో నెల్లూరు నగర కమిటీ నేతలు గోడ పత్రికలను ఆవిష్కరించి మీడియాకు వివరాలు తెలిపారు.
సిఐటియు అఖిల భారత మహాసభలు డిసెంబరు 31 నుండి జనవరి 4వ తేదీ వరకు విశాఖపట్నంలో జరుగుతున్నాయి. జనవరి 4వ తేదీ భారీ బహిరంగ సభ జరుగుతుంది విశాఖపట్నంలో. ఈ భారీ బహిరంగ సభని జయప్రదం చేయాలని కోరుతూ నెల్లూరు నగరంలో ఇప్పటికే అనేకమైనటువంటి ప్రచారాలు నిర్వహించడం జరుగుతోంది. దాంట్లో భాగంగా రేపు సిఐటియు జిల్లా వ్యాప్తంగా కానీ నెల్లూరు నగరంలో ప్రధానంగా అన్ని సిఐటియు జెండాల్ని ఆవిష్కరించడం జరుగుతోంది. అంతేకాకుండా కార్మికులు నివసించేటటువంటి వాళ్ళ ఇళ్ల మీద కూడా ఫ్యామిలీలతో సహా ప్రతి ఇంటి మీద సిఐటియు జెండా ఆవిష్కరణ చేయాలని చెప్పేసి సిఐటియు అనుకోవడం జరిగింది. ఆ పద్ధతిలోనే కార్మిక వర్గం అంతా కూడా సిఐటియు జెండాను వాళ్ళ ఇళ్ల మీద కూడా ఆవిష్కరిస్తున్నారు. ఈ మహాసభను జయప్రదం చేసేందుకు ఇప్పటికే అనేకమైనటువంటి ప్రచారాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే సాంస్కృతిక ఉత్సవాలు కానీ, స్కూటర్ ర్యాలీలు కానీ, పోస్టుల ఆవిష్కరణ కానీ, కరపత్రాలు పంపిణీ కానీ, అట్లాగనే అనేకమైనటువంటి ప్రచారాలు ఈ మహాసభలు జయప్రదం కోరుతూ సిఐటియు నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమాల్లో నెల్లూరు నగరంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ఆర్థికంగా ఉపయోగపడాలనేటటువంటి, ఎందుకంటే ఈ మహాసభలో ఈ మధ్యకాలంలో మోడీ ప్రభుత్వం అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు తీవ్రతరంగా ఉన్నాయి. ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్నారో 8 గంటల పని విధానాన్ని మార్చేసి ఈరోజు 10 గంటలు 13 గంటలు అనేటటువంటి పద్ధతుల్లో మోడీ ప్రభుత్వం తీసుకొస్తుంది. అట్లాగనే కార్మికులు మన స్వాతంత్రం రాకముందే అనేకమైనటువంటి చట్టాలని సాధించుకోవడం జరిగింది. కానీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు ఉండేటువంటి హక్కులన్నీ తీసేసి యజమానులకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో కార్మిక చట్టాలని మార్చేసేటటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఈరోజు యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా, లేదు కూలి రేట్లు పెంచే హక్కు లేకుండా, ర్యాలీలు చేసే హక్కు లేకుండా రకరకాలైనటువంటి హక్కుల్ని తీసేసేటటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఏదైతే మోడీ ప్రభుత్వం అవలంబిస్తుందో మన కూటమి ప్రభుత్వం తూచా తప్పకుండా దాన్ని మొట్టమొదట అమలు చేసేటటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చింది. దీన్ని ఈ తరుణంలో అఖిల భారత మహాసభలో ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక రూపొందించుకొని, కర్తవ్యాల్ని రూపొందించుకొని రాబోయేటటువంటి 3 సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు నిర్వహించేదానికి ఈ మహాసభ వేదికగా కాబోతుంది. యావత్తు కార్మిక వర్గం అంతా కూడా రేపు డిసెంబరు జనవరిలో జరిగేటటువంటి మహాసభలో సిఐటి ఏం తీర్మానం చేయబోతున్నారు, కార్మిక వర్గానికి ఏమి దిశానిర్దేశం ఇవ్వబోతున్నారు అనేటువంటి పద్ధతిలో ఎదురు చూసేటటువంటి ఈ తరుణంలో ఈ మహాసభలో అత్యంత ప్రాధాన్యత సంతరించినటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నాయి. అందుకని నెల్లూరు నగరంలోని ప్రజలందరూ కూడా సిఐటి అఖిల భారత మహాసభలో జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ జరిగేటటువంటి కార్యక్రమాల్లో మీ భాగస్వామ్యం అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ రాష్ట్రంలో అఖిల భారత మహాసభ జరగడం అనేది
లైటింగ్ డల్గా ఉంది.
చాలా మంచి పరిణామం.
ఎందుకంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం గురించి ఒక ప్రస్తావన ఇవ్వకపోగా, కార్మికులు బతికేదానికి ఏర్పాట్లు చేయకపోగా, మోడీ ప్రభుత్వం ఏం చెప్తుందో అది అమలుపరిచే ఒక ప్రయత్నంలో ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలోనే ఈ భారతదేశానికి ఒక మార్పుగా, దిక్కుసూచిగా రేపు జరగబోయే ఆల్ ఇండియా మహాసభలు, బహిరంగ సభని జయప్రదం చేయాలని ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒక వేదికగా, భారతదేశం అంతా వేదికగా తయారై ఈ కార్మిక చట్టాల మీద తీసుకున్న నిర్ణయాల్ని పూర్తిగా మార్పులు తీసేంత వరకు ఈ పోరాటాలు కొనసాగించేదానికోసంగా ఒక ప్రణాళిక తయారు చేస్తున్న సిఐటి ఆల్ ఇండియా మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కూడా కోరుతున్నాం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.